రీసెంట్గా కల్కి మూవీలో అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కల్కి మూవీలో అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ చేస్తున్నారు. అసలు ఎవరి అశ్వత్థామ? విలువిద్యలో అర్జునుడితో సమాన నైపుణ్యమున్న అశ్వత్థామని శ్రీకృష్ణుడు ఎందుకు శపించాల్సి వచ్చింది? ద్వాపరయుగ కాలం నాటి అశ్వత్థామ ఇంకా బతికే ఉన్నాడా? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్, మీరు ఒకవేళ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పురాణాల ప్రకారం బలి చక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు అలాగే అశ్వత్థామలని సప్త చిరంజీవులుగా పేర్కొంటారు. మహాభారతంలోని పాండవులు మరియు కౌరవుల యొక్క గురువు ఉన్నారు కదా ద్రోణాచార్యులు, వారి పుత్రుడే అశ్వత్థామ. ద్రోణాచార్యులు మరియు కృపి దంపతులకి అశ్వత్థామ శివుడి వరప్రసాదం వలన నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఈ మణి కారణంగానే అతడికి ఆకలి దప్పుల నుండి రక్షణ ఉంటుంది. చిన్నప్పటి నుండి అశ్వత్థామకి పొగడ్తలకి పడిపోయే అలవాటు ఉంటుంది. అశ్వత్థామ కూడా కౌరవులు మరియు పాండవులతో పాటే ద్రోణాచార్యుడి వద్ద అన్ని విద్యలు నేర్చుకుంటాడు. ద్రోణాచార్యుల వారు అర్జును పైన స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించడం అశ్వత్థామకి నచ్చదు. అదే అదునుగా చేసుకుని కౌరవులు అశ్వత్థామని తమ వైపుకి తిప్పుకుంటారు. అలా చిన్నప్పటి నుండే అశ్వత్థామకి దుర్యోధనుడితో మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఇక మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుల వారితో పాటు అశ్వత్థామ కూడా కౌరవుల పక్షాననే ఉంటారు. ద్రోణాచార్యుల వారికి అశ్వత్థామ అంటే సాధారణంగా కొడుకులపై ఉండే ప్రేమ కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అనంటే ద్రోణాచార్యుల వారి వీక్నెసే అశ్వత్థామ అని చెప్పొచ్చు. దీన్నే ఆయుధంగా వాడుకొని యుద్ధంలో ద్రోణాచార్యుల వారిని ఓడించాలని ప్లాన్ వేస్తాడు కృష్ణ పరమాత్మ. అందులో భాగంగానే ఎప్పుడూ అసత్యం ఆడని ధర్మరాజుతో అశ్వత్థామ హతహ అని గట్టిగా చెప్పించి కుంజరహ అని నెమ్మదిగా చెప్పిస్తాడు. తన కుమారుడే మరణించాడనుకొని ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. కరెక్ట్గా ఆ టైంలో దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారిని చంపేస్తాడు. తండ్రి మరణంతో పాండవులపై తీవ్ర కోపంతో రగిలిపోతున్న అశ్వత్థామ తన ప్రాణ స్నేహితుడైన దుర్యోధనుడి మరణానికి ముందు పాండవులను లేకుండా చేస్తానని మాటిస్తాడు. చీకట్లో పాండవులనుకొని ఉప పాండవులని చంపేస్తాడు. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు పాండవులు అప్పటికే వ్యాసాశ్రమానికి చేరుకున్న అశ్వత్థామ దగ్గరికి వెళ్తారు. పాండవులను చూడగానే కోపంతో అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దాన్ని అడ్డుకోవాలని కృష్ణుడు ఆదేశించడంతో అర్జునుడు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు అస్త్రాలు ఢీకొంటే భూమి సర్వనాశనం అయిపోతుందని దయచేసి ఉపసంహరించుకోవాలని నారదుడు అలాగే వ్యాస మహర్షి కోరగా అర్జునుడు అస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థామ మాత్రం అస్త్రం యొక్క దిశను మార్చి అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ప్రయోగిస్తాడు. అలా ఉత్తర గర్భం విచ్ఛిన్నమవుతుంది. దీంతో కోపోద్రిక్తుడైన శ్రీకృష్ణుడు అశ్వత్థామ తలపై ఉన్న సహజమణిని తీసి ఒంటి నుండి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే మూడు వేల సంవత్సరాలు తిరగమని శపిస్తాడు. ఇదన్నమాట అశ్వత్థామకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.